ఇవాళ పొద్దున్న మా బామ్మర్ది birthday celebration full video పెట్టానండి. ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్ అన్నీ ఏంటంటే, మీ బామ్మర్ది మొహం కనబడట్లేదటి, మీ బామ్మర్ది మొహం కనిపించలేదటని. ఎలాగన్నా పెళ్ళి అయిపోయినోడికి విలువ ఉండదండి, పెళ్ళి అవనోడికి అయితే విలువ ఉంటుంది. మా బామ్మర్ది మొహమే కదండి, ఈ వీడియోలో తప్పకుండా చూపెడతాను. మా బామ్మర్ది పుట్టినరోజు సందర్భంగా సైన్ కొండకైతే లలిత జ్యువెలరీకి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ కూరగాడే నా ఏకైక బామ్మర్ది. ఏమన్నా సంబంధాలు ఏమన్నా ఉంటే చూడండి, కట్నం తక్కువ ఇచ్చినా ఆడపడుచు కట్నం ఎక్కువ ఇచ్చి ఇలా చూడండి. కొన్న సైన్ అలా అట్టుకుని మట్లపాలెం మహాలక్ష్మి గుడికి వెళ్ళి అమ్మవారి మెడలో వేసి అక్కడే అమ్మవారి సన్నిధిలో మా ఓడి మెడలో అయితే వేసేసారండి మావయ్య గారు. పొద్దున్న లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు మా బామ్మర్ది పుట్టినరోజు celabration అయితే చాలా ఘనంగా జరిగాయి. అంత ఘనంగా ఏం చేసేసామో మీరు కూడా తెలుసుకోవాలంటే ఇక్కడ కనబడుతున్న link మీద క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. ఏమనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందాక నేను అన్న మాట కానీ ఎటకారంగా తీసుకున్నారనుక నిజంగానే చెప్తున్నానండి. కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా మా అత్తగారు మా మామగారు మంచోళ్ళండి, ఏం పర్లేదు. మాకు కొంచెం ఆడపడుచు కట్నం గట్టిగా వచ్చేలా మాత్రం చూడండి సంబంధం.